Hello friends, welcome to my channel Santhi MPL Vlogs. ఇప్పుడైతే మేము దేవుడి శిలలు తయారు చేస్తారు కదా, ఆ ఫ్యాక్టరీ అనుకోండి, ఫ్యాక్టరీనే అనుకోండి, అక్కడికైతే వచ్చాము. అయితే మొదటిసారి నేను కూడా ఇలా దేవుడి శిలలు తయారు చేయడం చూడడము. ఇది పొద్దుటూరు దగ్గరలోనే ఉంటుంది, కానీ చాలా సార్లు ఈ రూట్ అయితే వెళ్ళాము, కానీ బైపాస్ రూట్ లో అయితే తయారు చేస్తారు. చాలా సార్లు వెళ్ళాము కానీ చూడలేదన్నమాట ఇక్కడ ఏమి తయారవుతాయి అనేసి. సో ఈరోజు ఇంకా ఖాళీగా ఉన్నాము కదా, అక్కడ ఏముందో చూద్దామనేసి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. చూడండి, ఇక్కడ దేవునికి సంబంధించిన శిలా విగ్రహాలన్నీ తయారు చేస్తారు. అక్కడ కూడా ఉన్నాయి చూడండి. చాలా గ్రేట్ కదా వాళ్ళు. ఇక్కడ అన్ని రాయలు అనమాట, పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చి ఈ బొమ్మలన్నీ తయారు చేస్తారు. మీకు చూపిస్తా, క్లారిటీగా చూసేయండి.
వామ్మో, ఈ ప్లేస్లో ఎక్కడ కాలు పెట్టాలన్నా భయం వేస్తుంది. మీరే చూడొచ్చు, చాలా దేవుడు బొమ్మలన్నీ, రాయితో చేసిన దేవుడు బొమ్మలన్నీ ఇక్కడ చేసి పెట్టినారు. కొన్ని కొన్ని బొమ్మలు అయితే కింద పడిపోయినాయి. సో అవన్నీ చూస్తే చాలా భయం వేస్తుంది, ఎక్కడ కాలుతో తొక్కుతాను నేను అనేసి భయం వేసింది. మొత్తానికైతే రాయితో తయారు చేస్తారు ఇక్కడ శిలా విగ్రహాలు అయితే. క్వాలిటీ రాయి. ఈ రాయి వచ్చి కోటప్పకొండ నుంచి అయితే తెప్పిస్తారు. తెప్పించి ఇంకా వాళ్ళు కావలసిన రీతిలో మార్క్ చేసుకొని మిషన్లతో కట్ చేసుకొని ఇలా రాయితో శిలా విగ్రహాలు అయితే చేస్తారు. ముఖ్యంగా మన ఊర్లలో కొత్త టెంపుల్స్ కట్టినామనుకోండి, అక్కడికి ఏదైనా శిలా విగ్రహం కావాలంటే వీళ్ళకి ఆర్డర్ ఇస్తే కావలసిన డిజైన్లలో వీళ్ళు చేసి ఇస్తారు. ఇక్కడ పెట్టిన బొమ్మలన్నీ కూడా అవేనంట, ఆర్డర్ వచ్చాయి మాకు, చేసి ఇక్కడ పెట్టినాము అంటున్నారు. చూడండి ఎంత బాగున్నాయో బొమ్మలు. మనము ఇట్లాంటి బొమ్మలు చూసింటాం కానీ ఎలా తయారు చేస్తారనేది చాలామందికి తెలియదు. అందుకే మీకు చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ వచ్చి కనకదుర్గమ్మ అమ్మవారు ఎంత బాగా డిజైన్ చేసినారండి. ఒక పెద్ద రాయి తెచ్చి ఆ రాయిలను బాగా కట్ చేసి ఇలా దేవుడి విగ్రహాలు కావలసిన డిజైన్లలో తయారు చేయడం అంటే మామూలు విషయం కాదు. పెద్దోళ్ళు చెప్తారు కదా, చదువైనా ఉండాలి, మాటలైనా ఉండాలి, లేదంటే తెలివైనా ఉండాలి అనేసి. సో చదువుకుంటేనే అన్నీ వస్తాయంటే అది చాలా తప్పు. సో ఇక్కడ ఉండే వాళ్ళు ఏం పెద్ద చదవలేదన్నమాట, వాళ్లకు పని వచ్చు, తెలివి ఉంది కాబట్టి వాళ్ళు తెలివితోనే ఇంత బాగా డిజైన్ చేసినారు చూడండి ఇక్కడ ఉండే దేవుడి విగ్రహాలు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళకైతే. పెద్ద రాయిని కట్ చేసి ఎట్లా చేస్తారు చూడండి, కావలసిన రీతిలో మనకు దేవుడి బొమ్మలను చాలా గ్రేట్ వాళ్ళు. ఈ రాళ్ళు వచ్చి కోటప్ప కొండ నుంచి అయితే తెప్పించుకొని ఇంకా దేవుడి విగ్రహాలు అయితే ఇక్కడ చేస్తారు. సో ఎవరైనా ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఇలా చేసి పెట్టేస్తారు అన్నమాట. చాలాసార్లు ఇటు ఈ దారిలో వెళ్ళాం కానీ ఇక్కడ ఏముందనేసి మేము చూడలేదన్నమాట. ఇంకా ఒకరోజు వాకింగ్ వచ్చాము, వస్తే అప్పుడు తెలిసిందనమాట మాకు ఇలా ఇక్కడ దేవుడి బొమ్మలు రాతితో తయారవుతాయి అనేసి మాకు తెలిసింది. సో అందుకనేసి ఇక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఓనర్ ఉంటారు కదా, ఓనర్ని అయితే అడిగాము, ఒక వీడియో తీసుకుంటాము యూట్యూబ్లో పెట్టుకోవాలంటే. ఏం పర్లేదు తీసుకోండి అమ్మ, దాని ఏముంది తీసుకోండి అన్నారు. చూడండి ఇట్లా కొంతమంది ఉంటారనమాట, మంచి వాళ్ళు కూడా ఉంటారు. మంచి వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంతలా ఉంది మన ప్రపంచం అంతా కూడా కొంచెము. ఇక్కడైతే చూడండి మార్కు గీశారు ఇక్కడ. ఇక్కడ నాకు తెలిసి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఏమో అనుకుంటాను. సో ఇక్కడంతా మార్క్ వేసినారు. ఇవంతా వాళ్ళు కట్ చేస్తారంట మిషన్తో. సో ఇట్లయితే చేస్తారు. బాగుంది కదా ఐడియా. మనం కూడా ఏదైనా బొమ్మ గీయాలంటే ఫస్ట్ ఏం చేస్తాము, మార్క్ వేసుకొని తర్వాత ఏదైనా డ్రాయింగ్ వేస్తాము. అలా వేస్తేనే మనకు సింపుల్గా అనిపిస్తుంది. ఇక్కడ ఇద్దరే ఉన్నారనమాట, ఇద్దరే ఇక్కడ పనిచేసేవాళ్ళు. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు స్తూపాలు అనమాట. ఆ స్తూపాలు కూడా వాళ్ళే డిజైన్ చేస్తున్నారు. చాలా బాగా డిజైన్ చేస్తున్నారు ఇక్కడ. ఆల్రెడీ మేము ఇక్కడ వచ్చి ఇది శివలింగము, తులసి కోట ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. మామూలుగా మనము చాలా పురాతనమైన టెంపుల్స్కు వెళితే అక్కడ గోడల పైన అయితే ఇట్లా శిలా విగ్రహాలకైతే కనిపిస్తాయి మనకు, అంటే మోడల్ మోడల్లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి విగ్రహాలన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తారు మనం ఆర్డర్ చెప్తే. ఇంకా మా సార్ అయితే అక్కడ మాట్లాడుతున్నాడు అనమాట, ఎక్కడ ఎలా చేస్తారు, ఎక్కడి నుండి తెప్పిస్తారు ఈ రాయి మొత్తము అనేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి వాళ్ళు ఎంత బాగా అసలు మార్కు వేసుకోవడం, ఇంకా అలానే కట్ చేసేయడం ఎంత బాగున్నాయి చూడండి. డిజైన్ చాలా బాగుంది. టాలెంట్ ఏం ఒకరి సొత్తు కాదండి, నిజంగానే వీళ్ళ టాలెంట్కి చాలా గ్రేటు. ఒక ఇద్దరే అన్నమాట. ఓనర్ కూడా చాలా మంచివాడు అనమాట. ఒక వీడియో తీసుకున్నాం, తీసుకోండి ఏం పర్లేదు అన్నాడు. ఇంకా మేమైతే ఫస్ట్ భయపడ్డామన్నమాట, తీసుకొని ఇస్తాడో లేదో అనేసి. చూడండి మీరు ఒకసారి అంతా.
మీరు ఇలాంటి రాళ్ళతో తయారు చేసే శిలా విగ్రహాలు చూసింటే కామెంట్ కూడా పెట్టండి. చాలామంది మా వీడియోస్ చూసి కామెంట్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి మీ వీడియోస్ అనేసి. ఇలాగే మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇంకా వచ్చి ఇక్కడ మొత్తం రాయలు ఇవి కడపకు పోయే బైపాస్ రోడ్ ఇదైతే ఇక్కడ ఉంటుంది అనమాట. ఒక పెద్ద ఫ్యాక్టరీ ఏం కాదులేండి, చిన్నదే మరి. మొత్తానికైతే ఇక్కడ రాయితో శిలా విగ్రహాలు అయితే తయారు చేస్తారు. మీరు ఇక్కడ చూడండి, వాళ్ళు ముందే ఎంత మంచిగా డిజైన్ చేసినా కొన్ని కొన్ని శిలా విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టినారు. చూడండి, మీరే చూస్తే మీకు బాగుంటుందన్నమాట. చూడండి, ముందు కాలం వాళ్ళైతే ఇలా మిషన్లు ఏమీ లేకుండా వాళ్ళు అవేంటివి వాళ్ళు చెక్కే వాళ్ళు అనమాట. ఏ విగ్రహం కావాలన్నా వాళ్ళే మిషన్లతో పని లేకుండా చేతులతోనే చెక్కేవాళ్ళు. ఇక్కడైతే వినాయకుని విగ్రహము, సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహము అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అలా చెక్కే పని లేకుండా మిషన్లు అయితే వచ్చేసినాయి కదా, మార్కు వేసుకోవడం ఇంకా మిషన్లతో కట్ చేసుకోవడం అనమాట. సో అలా వచ్చేసినాయి, ఏమి అంత కష్టం లేకుండా. ఈ రాళ్ళన్నీ ఇంకా దేవుడి విగ్రహాలు చేయడానికి రాళ్ళు కూడా చాలా కాస్ట్ అవుతాయంట. ఒక్కొక్క రాయి వచ్చి సుమారుగా 14,000 12,000 అట్లా అవుతాయంట ఒక పెద్ద రాయి తీసుకోవాలంటే. అంటే మంచి క్వాలిటీ, అంటే దేవుడికి సంబంధించినవి కదా కాబట్టి మంచి క్వాలిటీ అన్నమాట. ఇక్కడ చేసిన బొమ్మలన్నీ అసలు ఇక్కడ ఉండే వాళ్ళందరూ లెక్క లేకుండా తొక్కేస్తున్నారు. అదే మనము గుళ్ళో ఉన్నాయనుకోండి, ఒక పాత విగ్రహమైనా సరే టెంపుల్లో ఉందనుకోండి, కాళ్ళు మొక్కుంటాము, అక్కడ ఉండే కుంకుమ పెట్టుకుంటాము. అదే ఇక్కడ కొత్తగా చేసి అక్కడక్కడ పడిపోయినాయి అన్నమాట. వాళ్ళు నిలబెట్టకుండా కింద కింద వేసినారు. సో అందరూ తొక్కి తొక్కి పెడుతున్నారు ఇక్కడైతే. ఇక్కడ చూడండి శివలింగము, తర్వాత ఒక గుడికి సంబంధించినటువన్నీ ఇక్కడ చేసి పెట్టిండారు. శివలింగము, ఇంకా తులసి కోట, అలాంటివన్నీ కొన్ని చేసి పెట్టిండారు. బాగున్నాయి డిజైన్స్ మొత్తము. ఇక్కడైతే అమ్మవారి విగ్రహం కింద పడిందనేసి ఎత్తి పెడదామనేసి చూస్తూ ఉన్నా. మా పాప అయితే నేను కూడా ఎత్తి పెడతా అంటుంది. ఓయమ్మ, ఇది లేపలేకనున్నాం, ఎంత బరువు ఉందంటే సుమారుగా అసలు అదేంది క్రైన్ రావాలన్నమాట అది ఎత్తాలంటే, మన వల్ల అయితే కాదు. ఎత్తి ఒకసారి మీకు చూపిద్దామనేసి అనుకున్నా, కానీ ఎత్తలేకపోయినా. ఏం చేయాలి మరి, ఎత్తలేము కూడా మనం, ఒకళ్ళు ఎత్తలేరు. ఇక్కడ తులసి కోట చూడండి, చాలా బాగుంది. అంటే గుళ్ళో పెట్టడానికి అనేసి పెద్దది చేశారు తులసి కోట. ఇంట్లో పెట్టుకోవడానికి చిన్నది చేస్తారు కదా.
చాలా బాగున్నాయి ఇక్కడ ఉన్న శిలా విగ్రహాలన్నీ. చూడండి, ఎక్కడంటే అక్కడ పడేసిన్నారు. మొత్తానికైతే ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరాము. ఇప్పుడు ఇది బైపాస్ రోడ్డు. ఎక్కడికి వచ్చినా మా సార్ మాత్రం రండి రండి టైం అయింది, రండి టైం అయిందని అంటా ఉంటాడు. ఇంకా బయలుదేరామన్నమాట ఇంటికి. ఒక్క నిమిషం ఉన్నాడు చూడండి, మాకన్నా ముందే బండి వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా అంతే, రండి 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 ఇంకా అంటానే ఉంటాడు. ఒక నిమిషం కూడా ఆగడనమాట. తొందర తొందరగా రండి ఇంకా లేట్ అవుతుంది అనేసి చెప్తున్నాడు అనమాట. సో చాలా హ్యాపీగా ఉన్నామైతే ఈరోజు. ఎందుకంటే మనము మన కంటితో ఏదైనా రియల్గా చూసినామనుకోండి, అంటే ఎప్పుడు చూసిండామన్నమాట. సో ఫస్ట్ టైం కదా ఇలా చూడడము, రాయితో దేవుడి శిలా విగ్రహాలు చేయడము ఫస్ట్ చేయడం చూడడం మేము కూడా ఫస్ట్ టైం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా రాను రాను ఎన్ని వింతలు చూస్తామో మనకే తెలియదు అనమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలామంది మా వీడియోస్ చూసి చాలా బాగా ఆదరిస్తున్నారు. ఏదైనా సరే స్టార్టింగ్లోనే మనం ముందుకు వెళ్ళలేము, కొంచెం కష్టపడితేనే ముందుకు వెళ్తాము. ఒక చెట్టును భూమిలో పూడిస్తే అది తొందరగా కాయలు కాయదు. దానికి కావలసిన పోషణ ఇవ్వాలి, నీళ్లు పోయాలి, దాని చుట్టూ ఉన్న కలుపు మొక్కలన్నీ తీయాలి. రోజు నీళ్లు పోస్తేనే ఏదైనా సరే కాయ కాస్తుంది, పండుగ కాయ కాస్తుంది, పువ్వు కాస్తుంది. కానీ మనము వేసినట్లోనే పైకి రావాలంటే రాలేదు.